హాయ్ అండి, welcome back to our channel Sai Maata నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక తాళపత్ర గ్రంథాల్లో దొరికినటువంటి ఒక గుప్త మంత్రం, ఒక రహస్య మంత్రం, అది కూడా పవర్ఫుల్ వారాహి అమ్మకు సంబంధించినటువంటి ఒక గుప్తమైన రహస్యమైన మంత్రం. దీనికి స్నానం వద్దు, పూజ వద్దు, శుచి వద్దు, శుభ్రత వద్దు, ఏమీ వద్దు. పడుకున్న పడకలోనే మీరు పదకొండు సార్లు జపించి చూడండి. ఎంతటి కోరికైనా మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. ఎవరికి చెప్పకుండా చేసి చూడండి. ఇది త్రీ డేస్ ఛాలెంజ్గా తీసుకోండి. త్రీ డేస్ ఛాలెంజ్ ఖచ్చితంగా మీకు తీరని కోరిక ఏదైనా ఉంది అంటే మళ్ళీ నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు. అయితే ఇక్కడ ఈ కోరిక తీరాలి అంటే కూడా ఇక్కడ కొన్ని మీరు పొరపాట్లు చేయకూడదు. ఎలాంటి పొరపాట్లు చేస్తే మీ కోరిక తీరదు, కోరికలు తీరకపోగా నెగిటివ్ ఎఫెక్ట్ అన్నది పడుతుంది. మరి మీరు చేయకూడని తప్పులేంటి, ఈ బీజ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఏ రోజున మొదలు పెట్టాలి, ఎలాంటి కోరికలకి మీరు కోరుకోవచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్తానండి. వారాహి అమ్మకు సంబంధించినటువంటి ఈ బీజ మంత్రాన్ని పదకొండు సార్లు చదివితే చాలు. అది కూడా మూడు అక్షరాల బీజాక్షరం. అయితే నిద్ర లేచిన వెంటనే పడుకున్న చోటనే కదలకుండా నిద్ర లేచిన వెంటనే పడుకున్న పడకలోనే మీరు ఈ ఒక్క మంత్రాన్ని పరగడుపున గన చదువుకున్నారు అంటే ఎలాంటి కష్టమైనా తీరిపోతుంది, ఎలాంటి కోరికైనా తీరిపోతుంది. ఎందుకంటే ఇది ఒక రహస్య మంత్రం అండి, గుప్త మంత్రం ఇది. ఇది మనకు మునులు ఋషులు ఎవరైతే ఒక మంత్రాన్ని దాచి ఉంచుతారో అదే మనకు గుప్త మంత్రంగా రహస్య మంత్రంగా చెప్తారు. అలాంటి ఒక చాలా గుప్తమైన వాటిల్లో ఈ ఒక వారాహి గుప్త రహస్య మంత్రం కూడా ఒకటే. మీకు ఎలాంటి కష్టమైనా అవనివ్వండి, ఎలాంటి నష్టమైనా అవనివ్వండి, అంటే గ్రహ దోషాలు ఉండని, కుజ దోషం ఉండని, రాహు దోషం ఉండని, కాలసర్ప దోషం ఉండని, ఇంట్లో వాస్తు దోషం ఉండని, ఏ దోషానికైనా కూడా పటాపంచలు చేసేస్తుంది. అలాగే అనుకున్న పనులు జరగకపోయినా, అనుకున్న పనులు అర్థాంతరంగా ఆగిపోతున్నా, ఉద్యోగం రాకపోయినా, సంపాదన లేకపోయినా, అప్పులు తీరకపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, పిల్లలు చదువుల పట్ల పిల్లలు కలగకపోయినా, సంతానం కలగకపోయినా, విదేశాల కోసం ప్రయత్నించి అక్కడికి వెళ్ళలేకపోతున్నా, కోర్టు కేసులు క్లియర్ అవ్వకపోయినా, లేదో బిజినెస్లో గ్రోత్ లేకపోయినా, ఏదైనా ఒక ప్రాపర్టీస్ విషయంలో ఏదైనా తగాదాలు ఉన్నా, మీకు రావాల్సిన డబ్బు మీకు రావాలి అనుకున్నా, లేదా కోరిన వ్యక్తి మీకు దగ్గర అవ్వలేదున్నా, ప్రతి ఒక్కటేనండి మనకు కర్మఫలం అన్నది ఎలా ఉంటుంది అంటే సుడి తిప్పి కొట్టిందంటే అన్నీ ఒక్కసారి చుట్టుకుంటాయి, అలా ఉంటుంది. మన జీవితం ఎలా ఉంటుందంటే చీకట్లో ఉన్నట్టు ఉంటుంది. ఆ చీకట్లో మనకు గోరంత వెలుగు కనిపిస్తే కూడా కొండంతలా మనకు అనిపిస్తుంది. అలాంటి మన చీకటి బ్రతుకులో వెలుగుని నింపే ఒక రహస్య మంత్రమే వారాహి గుప్త రహస్య మంత్రం.
చాలా అద్భుతాన్ని చేస్తుంది, మిరాకిల్స్ చేసి చూపిస్తుంది, అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. కేవలం త్రీ డేస్ అండి. త్రీ డేస్ ఛాలెంజ్గా మీరు ఇది తీసుకొని చెయ్యండి. మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి. ఇక్కడ చెప్పాను కదా, కొన్ని పొరపాట్లు తప్పులు చేస్తే అది మీకు తీరదుగాక ఇంకా మనకు నెగిటివ్ ఎఫెక్ట్ అనేది మన మీద పడుతుంది. అవ ఏ తప్పులు అది కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక అలాగే వీడియోని హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది అందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యకైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగే ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనం ఎక్కువగా వారాహి అమ్మవారిని రాత్రిళ్ళు పూజిస్తాం. అమ్మ రాత్రిళ్ళు పూజ అందుకుంటుంది. మరీ ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం, అలాగే పంచమి, అష్టమి, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో మనం గనక అమ్మవారిని పూజించాము అంటే మన కోరిక తీరలేదు అన్న మాటే ఉండదు. అంతటి అద్భుతంగా మనకు వెంటనే రిజల్ట్ అన్నది చూపిస్తుంది. అయితే ఇక్కడ మనం ఈరోజు చెప్పుకోబోతున్న ఈ పరిహారం ఏదైతే ఉందో మనకు త్రీ డేస్ ఛాలెంజ్గా చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ మీకు రెండు అద్భుతమైన రోజులు రాబోతున్నాయండి. ఈ రోజుల్లో మీరు గనక ఈ ఒక త్రీ డేస్ ఛాలెంజ్ని చేశారు అంటే మీ కోరిక హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా త్రీ డేస్లో తీరిపోతుంది, నెరవేరిపోతుంది. అది ఏంటంటే మనకు శుక్రవారం రోజు పంచమి రాబోతోంది, అలాగే ఆదివారం రోజు అష్టమి రాబోతోంది. పంచమి, అష్టమి రెండు కూడా అమ్మకు ఎంతో ఇష్టమైన తిథులు. రెండు కూడా మీకు ఈ మూడు రోజులు కలిసి రాబోతున్నాయి. త్రీ డేస్ ఛాలెంజ్ లో రెండు రోజులు అద్భుతమైన రోజులు మీకు ఉండబోతున్నాయి. కాబట్టి don't miss అండి, అస్సలు వదులుకోకండి. ఇక మీరు ఏం చెయ్యాలి అని చెప్పేదానికంటే ఏం చెయ్యకూడదు అని అంటే గనక మీరు ఇక్కడ ఈ అమ్మవారి యొక్క మంత్రాన్ని బ్రాహ్మీ ముహూర్తంలో మీరు జపించుకోవాల్సి ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఎప్పుడు అంటే మూడు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు. అప్పుడు అంత ఉదయాన్నే లేచి అర్లీ మార్నింగ్ లేచి మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించుకొని మీ కోరిక చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా కాదండి, మేము ఆరుకో ఏడుకో లేచి చేస్తామండి అంటే అది మీకు వర్కౌట్ అవ్వదు. మీకు ఇంకా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మీ మీద పడుతుంది. జాగ్రత్త, ఇదొకటి గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే, నమ్మకం లేకపోయినా కూడా యూట్యూబ్లో చూశాను, ఎవరో చెప్పారు లేదా ఈవిడ చెప్పారు, ట్రై చేద్దాం, అయితే అవుతుంది, జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదు, రిజల్ట్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఈ కాన్సెప్ట్తో చేసేవాళ్ళు అస్సలు చేయకండి, వదిలేసేయండి. మీకు రిజల్ట్ రాదు కాక రాదు, ఇలాంటి తప్పు చెయ్యకండి. వారాహి అమ్మవారిని పూర్తిగా నమ్మి అమ్మవారి మీద భక్తితో నా కోరిక తీర్చేస్తుంది అన్న నమ్మకం ఉంటేనే, విశ్వాసం ఉంటేనే మీరు ఇది చెయ్యటానికి అడుగు వెయ్యండి. లేదంటే ఇప్పుడు వేసిన అడుగు అక్కడితోనే ఆపేసేయండి, అంతకు ముందుకు వెళ్ళకండి. ట్రై చేద్దాం, ఒక ట్రయల్ వేద్దాం అన్నట్టు చెయ్యకండి. టైం కాని టైంలో అస్సలు చెయ్యకండి. ఇంకొకటి ఏంటంటే, ఈ మంత్రం ఏదైతే ఉందో బ్రాహ్మీ ముహూర్తంలోని పొరగడుపునే చేయాల్సిన ఒక మంత్రం. మీరు డే టైం చేయకూడదు, నైట్ చేయకూడదు, ఈవినింగ్ చేయకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలోని పొరగడుపునే చేయాల్సిన మంత్రం ఇది. మనం నిద్ర లేవగానే ఏ మాట మాట్లాడకుండా ముందుగా మొదటిగా అమ్మ మంత్రాన్ని జపించుకోవాలి. అది కూడా మనసులోనే, నోటితో చెప్పకూడదు, నోటితో పైకి జపించకూడదు. ఎందుకు అన్నది కూడా చెప్తాను. మీరు ఇలా చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇక మరి మీరు ఎప్పుడు చేయాలి అంటే సమయం ఆల్రెడీ చెప్పాను. బ్రాహ్మీ ముహూర్తంలో మూడు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మీరు ఆ సమయంలో నిద్ర లేచి ఎక్కడ పడుకుంటారో అక్కడే అదే పడక మీదనే లేచి కూర్చొని వెంటనే ఈ ఒక్క అమ్మవారి గుప్త మంత్రాన్ని మీరు పదకొండు సార్లు మనసులో జపించుకోవాలి. మీరు అలా జపించి మీ కోరిక అమ్మవారికి చెప్పుకోవాలి. అమ్మ మీ ఎదురుగా ఉంది అని మీరు ఊహించుకోవాలి. నిద్ర లేస్తారు, అలా కళ్ళు మూసుకొని మనసులో ఒక్కసారి అమ్మ రూపాన్ని ఊహించుకోండి. అమ్మ మీ ముందు ఉంది, మీ ఎదురుగా ఉంది, మీ కోరిక వింటోంది అని మీరు అమ్మని ఊహించుకోండి. ఊహించుకున్నాక ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే, ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి. దీన్ని పదకొండు సార్లు ఖచ్చితంగా మనసులోనే జపించాలి. పైకి ఎందుకు చెప్పకూడదు, నోటితో ఎందుకు జపించకూడదు అంటే, మనం ఇక్కడ స్నానం చెయ్యట్లేదు, శుచిగా లేము, శుభ్రంగా లేము, ముఖ్యంగా బ్రష్ చెయ్యట్లేదు కాబట్టి పాచి నోటుతో చెప్పకూడదు. కాబట్టి పరగడుపునే అన్నాం కదా అని ఆ పాచి నోటుతో పైకి చదవకండి. అది మీకు ఇంకా కూడా ఆ కోరిక తీరకపోగా లేని కష్టాల్లో పడతారు మీరు. మనసులోనే జపించుకోండి. ఇప్పుడు మనం ఏదైనా మనసులో ఎలా పాఠం ఎలా లోపల చెప్పుకుంటాం అలా నోరు తెరవకుండా, నోట్లో కాకుండా మనసులోనే ఈ ఒక్క మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇలా జపించేశాక మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అమ్మకు చెప్పండి. ఆ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం చెప్పాక ఒక ఫైవ్ మినిట్స్ విజువలైజేషన్ చేసుకోండి. ఎలా? ఇప్పుడు మీ కోరిక ఉంది అంటే మీకు అప్పులు చాలా ఉన్నాయి, అప్పులన్నీ తీరిపోతే మీరు ఎంత హ్యాపీగా గుండెల మీద చెయ్యి వేసుకుని ఉంటారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు, ఆ ఉద్యోగం మీకే వస్తే, మీరు కోరిన సీట్లో మీరు కూర్చుంటే, ఫస్ట్ శాలరీ వస్తే, అది మీ ఇంట్లో వాళ్ళకి అన్ని స్వీట్లు అవి ఇవి తీసుకొస్తే ఎంత హ్యాపీగా ఉంటారు. ఇలా విజువలైజేషన్ చేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఇలా చేశారు అంటే ఎంతటి కోరికైనా కూడా మూడు రోజుల్లో ఖచ్చితంగా తీర్చేస్తుంది అమ్మ. ఇది త్రీ డేస్ ఛాలెంజ్. కొన్ని కోరికలు మాత్రం కొంచెం టైం పడుతుంది. ఏంటి ప్రాసెస్, అది లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, కోర్టు కేసులు ఉంటాయి, అది ఒకటి రెండు రోజుల్లో జరిగే పని కాదు. ఇల్లు కట్టడం ఉంటుంది, ఒక ల్యాండ్ కొనటం ఉంటుంది, ఇలా సంతానం కలగాలి అని ఉంటుంది. ఇలా కొన్ని లాంగ్ ప్రాసెస్ ఉంటాయి, నిదానంగా జరిగే ఉంటాయి. అలాంటి వాటికి ఈ మూడు రోజుల్లో పునాది పడుతుంది. అంటే మొత్తం ప్రాసెస్ అయిపోయి మీ చేతికైతే వచ్చేది, పునాది పడుతుంది. ఇక మిగతా కోరికలు, మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మూడు రోజులు చాలు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు, మూడు రోజులు చాలు. అలాగే మీకు రావాల్సిన డబ్బు ఉంది, మూడు రోజులు చాలు. మీరు ఎవరికో అప్పు ఇవ్వాలి, అది మూడు రోజులు చాలు. ఇలా మీ కోరికలు ఏవైతే మనకు ఈజీగా తీరుతాయి అన్నవి త్రీ డేస్లో ఖచ్చితంగా తీరుతాయి. మీరు కోరుకున్న వ్యక్తి ఉన్నారు, వాళ్ళు దూరం అయిపోయారు, మీ దగ్గరికి రావాలి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి, అవి తగ్గిపోయి వాళ్ళు అన్యోన్యంగా ఉండాలి. ఇంట్లో దోషాలు ఉన్నాయి, అవి తొలగిపోవాలి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఇలాంటివన్నీ కూడా త్రీ డేస్లో ఖచ్చితంగా తొలగిపోతాయి. కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉన్నా మాత్రం కొంచెం టైం అయితే తీసుకున్నా కూడా అమ్మ హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఎప్పుడు చెయ్యాలి అంటే కనుక మీరు వారంలో ఏడు రోజులు కూడా చెయ్యొచ్చు. ఏడు రోజులు కూడా మార్నింగ్ నిద్ర లేవగానే ఖచ్చితంగా చేసుకోవచ్చు. అయితే చెప్పాను కదా, మనకు ఈ శుక్రవారం రోజు ఏదైతే ఉందో ఆ రోజున పంచమి రాబోతుంది. ఆ రోజు మీరు మొదలు పెట్టుకుంటే శనివారం, మళ్ళీ ఆదివారం రోజు అష్టమి, అద్భుతమైన రెండు రోజులు కలిసి వస్తాయండి. కాబట్టి మీరు శుక్రవారం మొదలు పెట్టుకుని శనివారం ఆదివారం ఎండ్ చేసుకోండి. ఈ కోరికలు ఖచ్చితంగా తీర్చేస్తుంది అమ్మ. అయితే నమ్మకంతో మాత్రమే చెయ్యండి. నేను యూట్యూబ్లో చూశాను కదా ట్రై చేద్దామని చెయ్యకండి, టైం తప్పించి చెయ్యకండి, నోటితో ఉచ్చారణ చెయ్యకండి. కాబట్టి ఎలా చేయండి, మూడు రోజులు కూడా చెడు మాట్లాడకండి, చెడును చేయకండి, అబద్ధాలు ఆడకండి, ఎవరిని తిట్టకండి, దూషించకండి, ఇంట్లో వాళ్ళతో గొడవ పడకండి, చాలా సాత్వికంగా ఉండండి, మంచిగా ఉండండి, మంచిగా ఆలోచించండి, మీ కోరిక తీరిపోతుంది. అందరూ కూడా మీ కోరిక, మీ కల, మీ కష్టం ఏదైతే ఉందో అది అమ్మవారికి చెప్పినట్టుగా ఇక్కడ టైప్ చేసి వారాహిదేవి నమః అని టైప్ చేయండి. అమ్మవారు మీ కోరిక ఇంకా త్వరగా కూడా నెరవేర్చడానికి ప్రయత్నిస్తుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.